మన పెళ్లి అసలు జరుగుతుందా లేదా అన్నట్టు జరిగింది కదా.
యా, ఆ రోజు.
కార్తీక దీపం సీరియల్తో డాక్టర్ బాబుగా నిరుపమ్ పరిటాల ఎంతలా క్రేజ్ తెచ్చుకున్నాడో, ఒకప్పుడు ఈటీవీలో వచ్చిన చంద్రముఖి సీరియల్లో చందు పాత్రతో ఆయన భార్య మంజుల అంత క్రేజ్ తెచ్చుకుంది. చూడటానికి హీరోయిన్ మెటీరియల్ అయిన ఈ కన్నడ బ్యూటీ ఓన్లీ సీరియల్స్ లోనే సెటిల్ అయింది. ఇప్పుడు కూడా అందం పెంచుకుంటూ వయసు తగ్గిస్తూ కమర్షియల్ బ్యూటీగా మారింది. మరి ఒకప్పుడు సీరియల్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన మంజుల ఇప్పుడు నెగిటివ్ పాత్రలు ఎందుకు చేస్తుంది? యాక్టింగ్ అంటే నచ్చని ఈమె ఇండస్ట్రీకి ఎలా అడుగుపెట్టింది? ఇంతకు నిరుపంతో పరిచయం ఎలా స్టార్ట్ అయింది అనే మరిన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బుల్లితెరపై సీరియల్స్ హవా అంతా ఇంత కాదు. సీరియల్స్ కి ఎంత క్రేజ్ చూపిస్తారో అందులో నటించే నటులకు కూడా అంతే క్రేజ్ చూపిస్తారు ఫ్యాన్స్. అలా ఒకప్పుడు చంద్రముఖి సీరియల్ తో తన చూపులతో ప్రేక్షకుల్ని చూపులు తిప్పుకోకుండా చేసిన మంజుల అంటే ఇప్పటికీ అంతే అభిమానం చూపిస్తూ ఉంటారు ఫ్యాన్స్. ఇప్పుడు సీరియల్స్ కి దూరంగా ఉంటున్నా కూడా సోషల్ మీడియా ద్వారా మాత్రం బాగా టచ్ లో ఉంటూ తెగ సందడి చేస్తుంది. మరి ఈమె కెరియర్ ఎలా స్టార్ట్ అయిందో చూస్తే మంజుల అసలు పేరు పరిటాల మంజుల నిరుపమ్. ఈమె పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఈమె తండ్రి పేరు శివశంకర్, తల్లి పేరు పుష్ప. మంజులకి ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. అయితే ఆమె చెల్లెలు కీర్తి కూడా సీరియల్ నటియే. తండ్రి హెడ్ కానిస్టేబుల్ గా, తల్లి ఇంట్లోనే ఉండేది. ఇక మంజుల స్టడీస్ విషయానికి వస్తే ఆమె బెంగళూరులోనే తన tenth, inter, BCom, degree complete చేసింది. అయితే మంజులకి చిన్నప్పటి నుంచి బ్యాంక్ మేనేజర్ అవ్వాలని ఉండగా ఆమె అదృష్టం ఈ విధంగా వెంటాడింది. మంజుల తండ్రి శివశంకర్ హెడ్ కానిస్టేబుల్ అయినప్పటికీ అప్పుడప్పుడు చిన్న చిన్న నాటకాల్లో నటిస్తూ ఉండేవాడు. కానీ సినిమాల్లో నటించాలనే కోరిక అలాగే ఉండిపోయింది. ఆ విధంగా ఆయనకి సినీ ఇండస్ట్రీలో కొంతమందితో పరిచయం ఉండేది. ఇక తన నటుడు అవ్వకపోగా తన కూతురునైనా నటిగా ఇండస్ట్రీకి పరిచయం చేయాలని ముందుగా తన చిన్న కూతురు కీర్తిని చైల్డ్ ఆర్టిస్ట్ గా ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. ఆ తర్వాత మంజులని కూడా ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. నిజానికి మంజులకి మూవీస్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఉండేది కాదు. కానీ ఒకసారి తన తండ్రికి తెలిసిన కన్నడ సీరియల్ డైరెక్టర్ తమ సీరియల్ కోసం ఒక మంచి అమ్మాయిని వెతుకుతున్నామని ఎవరైనా ఉంటే చూడమని చెప్పడంతో అప్పుడు శివశంకర్ తన కూతురు మంజులకి ఈ విషయం చెప్పగా మొదట మంజుల ఒప్పుకోలేదు. నిజానికి ఆమెకి మూవీస్ అంటే ఇంట్రెస్ట్ లేకపోవడంతో యాక్టింగ్ పైన కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. దీంతో తన తండ్రి అదే పనిగా బ్రతిమలాడడంతో ఆ సమయంలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న మంజులని తన ఫ్రెండ్స్ కూడా హీరోయిన్ అవకాశం వచ్చింది అని అస్సలు మిస్ చేసుకోకు అని బాగా ఎంకరేజ్ చేయగా అప్పుడు మంజుల ఇష్టం లేకపోయినా తన తండ్రి కోసం ఒప్పుకుంది. దీంతో ఆ డైరెక్టర్ మంజులని ఆడిషన్ కి పిలిపించగా నాచురల్ గా యాక్టింగ్ చేస్తూ స్క్రీన్ ప్రెజెన్స్ బాగా ఉండడంతో డైరెక్టర్ ఆమెకు కన్నడ సీరియల్ సెలెక్ట్ చేశాడు. అలా మంజుల మొదట ప్రేమ పిశాచిగలు అనే సీరియల్ తో కన్నడ ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. ఈ సీరియల్ తోనే తను బాగా యాక్టింగ్ నేర్చుకుని అందరినీ మెప్పించగా ఆ వెంటనే ఆమెకి పలు సీరియల్స్ లో అవకాశాలు వచ్చాయి. దీంతో ఒకవైపు స్టడీస్ చేస్తూనే మరోవైపు సీరియల్స్ చేస్తూ ఉండేది. అలా మంజుల కాలేజ్ లో చదువుతున్న సమయంలోనే కన్నడలో పది సీరియల్స్ కి పైగానే చేసింది. దీంతో కన్నడ ఇండస్ట్రీలో మంచి పేరు సంపాదించుకుంది మంజుల. అయితే తెలుగు సీరియల్ డైరెక్టర్స్ ఎక్కువగా కన్నడ అమ్మాయిలకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. అలా బెంగళూరులోని ఆర్కా మీడియా బ్యానర్ వాళ్ళు ఒక సీరియల్ చేయగా ఆ సమయంలో ఈ బ్యానర్ ద్వారా నిర్మాత ప్రసాద్ దేవినేని, కోలా నాగేశ్వరరావు తెలుగులో చంద్రముఖి సీరియల్ ని ప్లాన్ చేయగా ఈ సీరియల్ కోసం వాళ్ళు మంజులని ఆడిషన్ కి పిలవగా ఆమెకి తెలుగు రాకపోయినప్పటికీ బాగా నటించడంతో ఆమెని సెలెక్ట్ చేసుకుని చంద్రముఖి సీరియల్లో లీడ్ రోల్లో అవకాశం ఇచ్చారు. ఇక ఈ సీరియల్ తో మంజుల తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యి మంచి పేరు సంపాదించుకుంది. ఈ సీరియల్ ఆరున్నర సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ గా రన్ అయింది. ఈ గ్యాప్ లోనే మంజుల తెలుగు కూడా చాలా పర్ఫెక్ట్ గా నేర్చుకుంది. ఈ సీరియల్ తర్వాత ఆమెకి వరుసగా తరంగాలు, మూగ మనసులు, ఆకాశమంతా, కాంచనగంగ, అమ్మాయి కాపురం, నీలాంబరి వంటి పలు సీరియల్స్ లో అవకాశం రాగా మొత్తం పద్నాలుగు సీరియల్స్ లో ఆమె నటించింది. సీరియల్స్ లోనే కాకుండా పలు షోస్ లో కూడా బాగా సందడి చేసింది. కా ఈమెకి చంద్రముఖి సీరియల్ ద్వారా నాలుగు అవార్డులు, కాంచనగంగ సీరియల్ ద్వారా ఒక పురస్కారం దక్కింది. కృష్ణవేణి అనే సీరియల్ చేయగా ఈ సీరియల్ కి పెద్దగా రేటింగ్ రాకపోవడంతో తొందరగానే ఎండ్ కార్డ్ పట్టేశారు. మంజుల హీరోయిన్ గా కాకుండా నెగిటివ్ క్యారెక్టర్స్ లో కూడా బాగా అదరగొట్టింది. అంటే హీరోయిన్స్ పాత్రలు ఎక్కువగా ఏడుస్తూ ఉండాలని, అదే నెగిటివ్ పాత్రలో అయితే అవేమీ ఉండవని, అలాగే మేకప్ వేసుకుంటూ ఉండడంతో ఆమెకి నెగిటివ్ పాత్రలో నటించడం అంటే బాగా ఇంట్రెస్ట్ అయితే పెరిగింది. ఇదిలా ఉంటే చంద్రముఖి సీరియల్లో nirupam paritala నటించగా ఆ సమయంలో మంజులకి నిరుపంకి మధ్య పరిచయం ఏర్పడింది. తర్వాత పరిచయం కాస్త ప్రేమగా మారింది. అలా కొంతకాలం ప్రేమించుకున్న తర్వాత ఈ జంట తమ ప్రేమ విషయాన్ని తమ ఫ్యామిలీ మెంబర్స్ కి చెప్పడంతో ముందుగా nirupam తల్లి మంజులని పిలిపించి జాతకాలు కలిస్తేనే పెళ్లి చేస్తాను, లేదంటే చేయనని ఇద్దరి జాతకాలు చూడగా అలా వారి జాతకాలు కలవడంతో ఇప్పుడు పెళ్లికి ఒప్పుకున్నారు. అలా రెండు వేల పదిహేడులో వీరి పెళ్లి చాలా గ్రాండ్ గా జరిగింది. అంటే చంద్రముఖి సీరియల్ కంప్లీట్ అయ్యేసరికి వీళ్ళు ప్రేమించుకుని పెళ్లి కూడా చేసేసుకున్నారు. అయితే వీరి పెళ్లి సమయంలో మంజులకి పెళ్లి జరుగుతుందో లేదో అని బాగా భయం వేసిందట. కారణం తను తన ఫ్యామిలీ పెళ్లి కోసం బెంగళూరు నుండి విజయవాడకి ట్రైన్ లో వెళ్తున్న సమయంలో బాగా వర్షాలు ఉండడంతో ఒక బ్రిడ్జ్ దగ్గర చాలా వాటర్ రావడంతో తను విజయవాడకి వెళ్తానో లేదో, అసలు పెళ్లి జరుగుతుందా లేదా అని టెన్షన్ పడ్డాను అని, కానీ క్షేమంగా వెళ్లి పెళ్లి చేసుకున్నానని ఒక ఇంటర్వ్యూలో తెలిపింది మంజుల. పెళ్లి తర్వాత అత్తింటి వాళ్ళు సపోర్ట్ గా ఉండడంతో సీరియల్స్ లో కంటిన్యూ చేసింది. అలా నిరుపంతో కలిసి మూగ మనసులు, కాంచనగంగా సీరియల్స్ చేసింది. అంతేకాకుండా సి రియల్ స్టార్స్ అనే ఒక షోకి కూడా వీళ్ళిద్దరూ కలిసి యాంకరింగ్ చేశారు. నీతోనే డాన్స్ అనే షోలో కూడా చేశారు. అలాగే కొన్ని ప్రోగ్రామ్స్ లో కూడా జంటగా పాల్గొని బాగా సందడి చేశారు. ఈ గ్యాప్ లోనే వీరికి ఒక బాబు పుట్టగా, బాబు పుట్టిన తర్వాత మంజుల ఒక ఏడాది పాటు సీరియల్స్ కి బ్రేక్ చెప్పి ఆ తర్వాత బాబుని తన అత్తయ్య దగ్గర ఉంచి ఇండస్ట్రీకి రీఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ మధ్యనే ప్రేమ అనే సీరియల్ తో ప్రొడక్షన్ లో కూడా అడుగుపెట్టింది మంజుల. ఇదిలా ఉంటే మంజుల భర్త నిరుపం పరిటాలగా నటించిన కార్తీక దీపం సీరియల్ ఎంత హిట్ అయిందో చూసాం. అయితే ఈ సీరియల్లో మోనిత పాత్రకి ఎంతలా క్రేజ్ వచ్చిందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్ ని తమిళంలో కూడా ప్లాన్ చేయగా దీంతో ఈ సీరియల్ తో మోనిత పాత్ర కోసం మంజుల్ని అడగ్గా ఈ పాత్రలో చేయాలని మంజులకి ఉన్నప్పటికీ డేట్స్ కుదరక సీరియల్ ని వదులుకుంది. కానీ తమిళంలో అంతకు ముందే మూడు సీరియల్స్ లో చేసింది. అక్కడ కూడా ఈమెకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక మంజులకి ఇప్పటికీ వంట చేయడం రాదని తన అత్తయ్యనే వంట చేస్తుందని చెప్పింది. అంటే తను చదువుకునే సమయంలోనే ఇండస్ట్రీకి రాగా అప్పటి నుండి వంట నేర్చుకోవడానికి సమయం దొరకలేదని, కానీ ఇప్పుడు పక్కన ఉండి చెప్తే చేస్తానని అంది. బాబు పుట్టిన తర్వాత manjula nirupam ఓ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుని అందులో వీడియోస్ తెగ షేర్ చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు తమ అప్డేట్స్ ని షేర్ చేసుకుంటూ ఉంటారు. ట్రిప్స్ కి వెళ్లిన వీడియోస్ అలాగే తన మేకప్ వీడియోస్ షేర్ చేస్తూ ఉంటుంది మంజుల. తన కొడుకుతో కలిసి ఫన్నీ వీడియోస్ కూడా చేస్తూ ఉంటుంది. ఇక మంజుల ట్రెడిషనల్ గానే కాకుండా అప్పుడప్పుడు వెస్టర్న్ లుక్ లో కూడా కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మంజుల గురించి మరి మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్ లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.